ఈ మాట మీ అందరికీ చెప్పాల్సి వస్తుందని నేను ఏ రోజు కూడా అనుకోలేదు అంటూ ఇంకా మీకు సెలవు అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన రాధమ్మ కూతురు సీరియల్ నటుడు గోకుల్. మనందరికీ తెలిసిన విషయమే, రాధమ్మ కూతురు సీరియల్ ఇప్పటికే మంచి టీఆర్పీతో ఇంతకాలం వరకు దూసుకుంటూ వెళ్ళినప్పటికీ రీసెంట్ కాలంలో సీరియల్కి టైమింగ్స్ మారుతూ వచ్చేసారు Zee Telugu వాళ్ళు. ఇంకా ఈ సీరియల్ సేమ్ టైంకి రాకుండా చాలా సీరియళ్ళు అడ్డుపడుతూ రావడం జరిగింది. అలాగే ఈ సీరియల్కి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ కనిపించేశారు. ఇంకా ఆఫ్టర్నూన్ టైమింగ్స్లో రావడంతో ఈ సీరియల్కి బాగా టీఆర్పీ పడిపోవాల్సి వచ్చింది. అలా ఈ సీరియల్ టైమింగ్స్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోవడం వల్ల ఏకంగా ఈ సీరియల్కి అయితే ఈ ఆగస్టు థర్డ్న అయితే ఎండ్ చేస్తున్నారు. అలా దీనికి ఎండింగ్ పార్టీ కూడా గ్రాండ్గా ఇవ్వబోతున్నారు. అయితే మొత్తానికి ఈ సీరియల్లో కనిపించకపోవడంతో ఇకపైన కలిసి ఇప్పటి వరకు నటించిన మెంబర్స్ అందరూ కూడా చాలా ఎమోషనల్ అవుతూ వస్తున్నారు. అందులో అరవింద్ పాత్రలో అందరినీ బాగా ఆకట్టుకుంటూ వచ్చేసిన గోకుల్ సైతం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్నారు. అయితే మొత్తానికి అయితే ఈ సీరియల్ అయితే ఈ ఆగస్టున థర్డ్న అయితే గుడ్ బై చెప్పేస్తున్నారు.